లక్ష్మి గారు, జనరల్గా గర్భవతిగా ఉన్నప్పుడు వరలక్ష్మి పూజ చేయొచ్చా అండి? అంటే ఈ నెల వరకు చేయొచ్చు, ఎన్నో నెల వరకు చేయొచ్చు, అలా ఏమైనా ఉంటుందా? లేకపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చా అండి?
అయితే 5 నెలల 15 రోజుల తర్వాత పురుడని కొందరు చెప్తారు.
హ్మ్. హ్మ్.
6వ నెల నుంచి అని సాధారణంగా అందరూ చెప్పేటటువంటి మాట.
హ్మ్.
పురుడు ఏదైనా 6వ నెల నుంచి పురుడు ఇంక నువ్వు చేసుకోవాకమ్మా అని అంటంలో ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు ఒక గంట 2 గంటలు అమ్మాయి ఖచ్చితంగా కూర్చోవాలి కదా, కూర్చోవాలి లేవాలి, కూర్చోవాలి లేవాలి, నమస్కారాలు చేయాలి, ప్రదక్షిణ ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకని చెప్పి ఆ అమ్మాయి లోపల ఉన్నటువంటి బిడ్డకి కూడా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అందుకని నువ్వు ఈ పూజలు పునస్కారాలు ఏవి చేయవాక, అంతేగాని చేస్తే ఏదో దోషం అయిపోతుంది, చేయకూడదు, పాపం వచ్చేస్తుంది ఇటువంటివని కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి చెప్పారు. 6 నెలల వరకు మటుకు చేసుకోవచ్చు, 6 నెలల వరకు పర్వాలేదు.
హుహు. హ్మ్.
అయితే వాళ్ళ కాలమాన పరిస్థితులు బట్టి సాధారణంగా అందరికీ కూడాను అమ్మ కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల అందరినీ కూడా నేను చూస్తున్నాను కదా, 5వ నెల దాటినప్పటి నుంచే చేసుకోకుండా ఉంటే నమస్కారం చేసుకోండి అమ్మవారికి.
హ్మ్.
పక్కన మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో, నువ్వు అత్తగారింట్లో ఉన్నావు అనుకో అత్తగారు చేస్తారు, లేదంటే పుట్టింట్లో ఉన్నారనుకోండి అమ్మగారు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా పక్కన కూర్చోండి, వారు చేస్తున్నప్పుడు నమస్కారం చేసుకోండి, అమ్మవారికి పసుపు కుంకుమ వేయండి, పుష్పాలను వేయండి, నమస్కారం చేసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి తోరం కట్టుకోండి, ఆ తీర్థ ప్రసాదాలు తీసుకోండి, ఇవన్నీ చేయొచ్చు, ఇవన్నీ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
దానికి కారణం అదే అన్నమాట.
అదే.
అయితే 6 నెలల నుంచి మటుకు చేసుకోకూడదు అని చెప్తారు.
చేసుకో.
అంటే పురిటితో సమానం అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇదే అన్నమాట.
హ్మ్.
ఆ అమ్మాయి కాదులేమ్మాయి నువ్వు చేసుకోవచ్చు అని అన్నారనుకోండి, రేపు డెలివరీ అవుతుందంటే ఇవాళ కూడా ఇంకా చేయటానికి ప్రయత్నం సహజం ఆడవాళ్ళకి కదా.
హ్మ్. చేయడం. హ్మ్. అవునండి.
మనకేదో మంచి జరుగుతుంది అంటే మన గురించి మనం ఆలోచించాం సహజంగా.
హ్మ్.
ఆడవాళ్ళు ఎవరైనా అంతే కదా, మీరే కాదు నేనే కాదు ఇంకోరే కాదు, మనస్తత్వం అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన కుటుంబం బాగుండాలి అనేటటువంటి యోచన ఒక్కటే మనకు ఆలోచనే ఉంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.